రంజాన్ మాసంలో ఓ ముస్లిం సోదరుడు పోచమ్మ బోనమెత్తి అందరి దృష్టిని ఆకర్షించాడు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో ఉగాది సందర్భంగా పోచమ్మ బోనాలు నిర్వహించారు. ఈ వేడుకల్లో మండల కేంద్రానికి చెందిన ముస్లిం సోదరుడు మునీర్ పాల్గొని అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నాడు. కులమతాలకు అతీతంగా అందరూ కలిసి ఉండాలనే ఉద్దేశంతో తాను బోనమెత్తినట్లు మునీర్ తెలిపారు.
శ్రీరాంపూర్ మండల్లో ఈరోజు ఘనంగా దళితవాడ నుండి పోషమ్మ బోనాలు తరలి రావడం జరిగింది. మరి నేను ఒక ముస్లిం అయి ఉండి బోనం ఎత్తుకొని రంజాన్ పవిత్ర మాసంలో కూడా కుల మతాలకు అతీతంగా అందరం కూడా బాయ్ బాయ్లా ఉండాలనే ఉద్దేశంతో రానున్న కాలంలో తప్పకుండా కూడా ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండి మంచి వర్షాలు కురిసి పాడి పంటలు పరిశ్రమలు అన్నీ కూడా మంచిగా ఉండాలని ఆ యొక్క పోషమ్మను కోరుకుంటూ మరి అందరం కూడా ఇది అగ్ర జాతులు పెట్టుకున్న విషయం తప్ప మనందరం కూడా బాయ్ బాయ్ అన్నట్టే ఉండాలి. ప్రతి ఒక్కరం కూడా కలిసిమెలిసి ఉన్నట్టయితే.